మోసం బహు భయంకరమైందండి. మోసపోయిన వాళ్ళ జీవితాలు నిజంగా చాలా దారుణంగా ఉంటాయి. అంత అజ్ఞానంతో ఉండి మోసపోతే జీవితం తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా బాధేస్తుంది. నేను మోసపోయాను, నన్ను క్షమించు ప్రభువా, నన్ను రక్షించు ప్రభువా అంటే ప్రభువారు రక్షించరంట. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అంటున్నాడు ప్రభువారు. యేసు ప్రభువారు తీర్పు దినం దగ్గరికి వెళ్ళి నేను మోసపోయానయ్యా, నేను మోసపోయాను అన్నారనుకోండి ఎవరన్నా. మోసపోకూడదని నేను చెప్పాను కదమ్మా నీకు, మోషే లాంటి ప్రవక్తలనిచ్చాను, అపోస్తలు లాంటి మంచి బోధకులనిచ్చాను, Bapatla EKKLESIA లాంటి మంచి సంఘాన్ని ఇచ్చాను, అయినా నువ్వు ఎలా మోసపోయావు? ఇట్టి మోసకరమైన పరిస్థితికి నువ్వెందుకు వెళ్ళావు? నీవు దేవుని వాక్యాన్ని పరిశీలించలేదు, నువ్వు అసలు ఆలోచించనే లేదు, అందుకే ఈరోజు నా ఎదుట తీర్పులో నిలబడ్డావని యేసు ప్రభువారు అనబోతున్నారు. జ్ఞానము వివేకము లేకపోతే మన జీవితంలో ఏమీ లేదండి, అంతా మాయ, మోసం, ఖుషి లేదు, అభివృద్ధి లేదు. ఈ ప్రపంచంలో దేవుని శుభవార్త కాకుండా రాంగు శుభవార్తని అందరూ ప్రకటిస్తున్నారు. దాని నుంచి బయటపడాలి అన్న విషయాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను.